మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్స్ మరి పిల్లలకు సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ పరంగా టీచింగ్ స్టాఫ్, ఆల్ సబ్జెక్ట్స్ సంబంధించిన టీచింగ్ స్టాఫ్ అవైలబిలిటీ ఉన్నారా లేదా, పిల్లలకు సంబంధించిన మెస్ విషయంలో కూడా ఇబ్బందులు ఉన్నాయా అని నేరుగా పిల్లలతో మాట్లాడడం జరిగింది. మైనార్టీ స్కూల్స్ సంబంధించినటువంటి ఏదైతే సుమారు మూడు వందల మంది పిల్లలు fifth class to tenth class పిల్లలు చదువుకోవడం జరుగుతుంది. ఏదైతే ప్రభుత్వం మరి పెద్ద ఎత్తున గురుకుల పాఠశాలలు కానీ మైనార్టీ పాఠశాలలు కానీ మంచి చదువునియాలని చెప్పేసి క్వాలిఫైడ్ టీచర్స్ ద్వారా బోధన జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు మనకు సంబంధించినటువంటి కొంతమంది టీచర్స్ను పిల్లల్ని కూడా కలవడం జరిగింది. గత కొన్ని సంవత్సరాలకెళ్ళి ఈ అద్దె భవనంలో సుమారు రెండు వందల ఎనభై మంది పిల్లలు ఉంటున్నారు. వారికి సంబంధించినటువంటి పిల్లల వాష్రూమ్స్ విషయంలో కానీ, అదేవిధంగా లివింగ్ విషయంలో కానీ, భోజనం చేసేటప్పుడు డైనింగ్ హాల్ విషయంలో కానీ, క్లాస్ రూమ్స్ కూడా కంజెస్టెడ్ క్లాస్ రూమ్స్ కూడా ఉన్నాయి. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రాబోయే రోజుల్లో ఈ శాఖకు సంబంధించిన మంత్రివర్యులకు, అదేవిధంగా శాఖకు సంబంధించిన అధికారులతో మాట్లాడి ధర్మపురి ప్రాంతంలో ఉన్నటువంటి మైనార్టీ గురుకుల పాఠశాల కానీ, కస్తూరిబా పాఠశాల కానీ, మోడల్ స్కూల్స్ కానీ, అదేవిధంగా సోషల్ వెల్ఫేర్ స్కూల్స్ కానీ, మా జ్యోతిరావు పూలే స్కూల్స్ సంబంధించినటువంటి పక్కా బిల్డింగ్స్ తీసుకొచ్చే విధంగా నా శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా ఇక్కడున్న ప్రజల అభిమానంతో ఆ దేవుడు లక్ష్మణ స్వామి దయతో నా బాధ్యత నిర్వర్తిస్తాననే విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ, మా మీడియా ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే పిల్లలకు సంబంధించిన విషయం లోపల మరి పెద్ద ఎత్తున పిల్లలు ఉన్నతమైన చదువులు చదువుకున్నారు. ఇక్కడ టెన్త్ వరకు చదువుకున్న వాళ్ళు ఇంటర్మీడియట్లో పోతే అక్కడ వేరే కళాశాల పోతే క్లాస్ ఫస్ట్ వచ్చినారు, స్కూల్ ఫస్ట్ వచ్చినారు, కాలేజీ ఫస్ట్ వచ్చినారు అని చెప్పేసి ఇక్కడ టీచింగ్ స్టాఫ్ చెప్పడం జరుగుతుంది. మరి గతంలో ఆరేడు సంవత్సరాల కింద ఒక్కొక్క స్టూడెంట్కి కేవలం ముప్పై ఐదు రూపాయలే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, రాత్రి డిన్నర్. అంటే ఒక స్టూడెంట్ మీద కేవలం ముప్పై ఐదు రూపాయలే ప్రభుత్వం చెల్లించింది మెస్ బిల్లు. మరి ఇప్పుడు పెరుగు పెరుగుతున్నటువంటి నిత్యావసర ధరలు కానీ, ఇప్పుడున్న పరిస్థితులు బట్టి కానీ, గతంలో మొన్నటి వరకు గత ఏడు ఎనిమిది ఏడు నెలల వరకు ఇక్కడున్న ప్ర మాజీ ప్రజాప్రతినిధి, ఈ శాఖ మంత్రిగా ఉన్నటువంటి మాజీ మంత్రిగా ఉన్నటువంటి ఈశ్వరుడే ఇక్కడ ప్రాతినిధ్యం చేసిండు. మరి ఇంతమంది పిల్లలు పెద్ద ఎత్తున పిల్లలు చదువుకుంటున్నారు, శ్రద్ధతోని ఉన్నతమైన స్థాయిలో వెళ్ళే విధంగా పిల్లలు కష్టపడుతున్నారు. వారికి నా శాఖ మంత్రిగా నేనున్నా ఒక పక్కా మైనార్టీ బిల్డింగు, పేద పిల్లలు కానీ మధ్యతరగతి పిల్లలు కానీ చదువుకుంటున్నారు. వారికి ఉండాల్సిన ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా చూడాల్సుకున్న బాధ్యత వారిపై ఉండే. మాకు చూస్తే బాధ అనిపిస్తుంది. ఎందుకంటే పిల్లలు ఆ చిన్న రూమ్స్లలో బెంచీలు వేసుకొని ఆ ఫ్యాన్లు నడుస్తే నడవై, ఆడపిల్లలు చాలామంది ఉన్నారు. పిల్లలందరూ చెప్తున్నారు శానిటేషన్ సంబంధించిన వాష్రూమ్స్ పది వాష్రూమ్స్ ఉంటే రెండు మూడు వాష్రూమ్స్ పనిచేయట్లేదు అంటుండు. ఆ ప్రైవేట్కి సంబంధించిన యజమాని ఉన్నటువంటి ఎవరైతే ఉన్నాడో ఆయన ఏమంటున్నాడంటే మీరు ఖాళీ చేయమని చెప్పి అంటున్నారట. మరి ఈ విధమైన పరిస్థితి తీసుకురాకుండా పది సంవత్సరాల రాజ్యంలో ఉన్నటువంటి ఏవైతే ప్రజాప్రతినిధులు పిల్లల భవిష్యత్తు కోసం ఇక్కడ మైనార్టీ కళాశాల యొక్క పక్కా హాస్టల్ బిల్డింగ్ ఏర్పాటు చేసేలో కానీ, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ సంబంధించిన పక్కా బిల్డింగ్ ఏర్పాటు చేసేలో కానీ, జ్యోతిరావు పూలే మహాత్మారావు జ్యోతిరావు పూలే సంబంధించిన బిల్డింగ్స్ అన్నీ కూడా పిల్లలకు ఉన్నతమైన చదువులు ఇచ్చినటువంటి దేవాలయాలైనటువంటి ప్రభుత్వం నడిపించేటువంటి స్కూల్స్ ఇవన్నీ. మరి ఈ విధంగా వీటి మీద ఒక పెద్ద ఎత్తున రివ్యూ పెట్టి శ్రద్ధ పెట్టి సంబంధించిన అధికారులను తీసుకొచ్చి రాష్ట్రంలో క్యాబినెట్ మంత్రి హోదాలో పనిచేసినటువంటి మరి వారు ఎందుకు పట్టించుకోలేదో నాకు అర్థం కాదు. కానీ నేను బాధ్యత గల ఒక శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా ఇక్కడ పిల్లలకు ఎవరికి కూడా ఇబ్బంది జరగకుండా నెలకొక్కసారైనా కూడా ప్రభుత్వ మైనార్టీ కళాశాలలు కానీ ప్రభుత్వాలకు సంబంధించిన హాస్టల్స్ విజిట్ చేస్తా, ఆ పిల్లల కష్టాలు నేరుగా తెలుసుకుంటా, ఈ పిల్లలకు రాబోయే కాలంలో పక్కా బిల్డింగ్స్ ఏర్పాటు చేసే విధంగా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి రాబోయే రోజుల్లో పిల్లలకు మంచి ఎన్విరాన్మెంట్ ఇచ్చే విధంగా ధర్మపురి లక్ష్మణ స్వామి దైవక్షేత్రంలో ఒక సరస్వతి నిలయం ఉండే విధంగా మేము మా వంతు ప్రయత్నం చేస్తాం. మరి ఎందుకంటే పిల్లలకు చూస్తుంటే మన చాలా మంది పిల్లలు మన ధర్మపురి నియోజకవర్గానికి జగిత్యాల జిల్లాకు సంబంధించిన పిల్లలే ఎక్కువ మంది ఉన్నారు, ఎనభై శాతం. కొంత శాతం మంది దూర ప్రాంత పిల్లలు ఉన్నారు మన పిల్లలు. మరి వాళ్ళందరికీ కూడా మార్నింగ్ పాలు ఇస్తారు, బ్రేక్ఫాస్ట్ ఇస్తారు, డిన్నర్ లంచ్ ఇస్తారు, డిన్నర్ ఇవన్నీ ఉన్నాయి. మెనూ ప్రకారం కూడా ఎక్కడ ఇబ్బంది జరగకుండా నెలకు ఒకసారి వాళ్ళ మధ్యలో నేను ఉండి వాళ్ళ కష్టసుఖాలు తెచ్చుకొని పరిష్కారం చేసే విధంగా రాబోయే కాలంలో పక్కా బిల్డింగ్ ఏర్పాటు చేసే విధంగా నా బాధ్యత పరంగా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుని ఒక సంవత్సర కాలం లోపల ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఏదైతే గురుకుల స్కూల్స్ ఉన్నాయో అన్నిటి కూడా పక్కా బిల్డింగ్ తీసుకొస్తాననే విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ మరొకసారి ఏదైతే మా మీడియా మిత్రుల ద్వారా మనవి చేసేది ఏంటంటే ఇక్కడ ప్రత్యేకంగా పిల్లలకు మైదానం లేదని చెప్పి బాధపడుతుంది. మరి దానికి కూడా మనం ప్రత్యేక శ్రద్ధ పెట్టి, ఎందుకంటే పక్కా బిల్డింగ్ ఏర్పాటు చేసినామనుకో వాళ్ళకు కాంపౌండ్ వాళ్ళు ఉంటుంది, వాళ్ళకు అదేవిధంగా గ్రౌండ్ ఉంటుంది, మైదానం ఉంటుంది. పిల్లలకు వాళ్ళు ఉత్సాహపరంగా ఉదయం ఐదు గంటలకు లేచేసి వ్యాయామ పరంగా వాళ్ళు వాళ్ళకంటూ ఫిజికల్ ఫిట్నెస్ ఉండే విధంగా, అదేవిధంగా మంచి బిల్డింగ్ ఉంటే మంచి చదువు వచ్చే విధంగా ఏర్పాటు చేస్తానని విషయం కోరుకుంటూ, అదేవిధంగా ఒక కేవలం ముప్పై ఐదు రూపాయలే ఒక మెస్ బిల్కి ఒక స్టూడెంట్కి ఇస్తున్నారు. ఆ మెస్కు సంబంధించిన వార్డెన్ గారు చెప్తున్నారు, ఇన్ఛార్జ్ వార్డెన్ గారు, సార్ థర్టీ ఫైవ్ రూపీస్ ఇబ్బంది అవుతుంది సార్ ఉన్న పరిస్థితుల పట్ల. అది కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ గత ఆరేడు సంవత్సరాలకెళ్ళి పెంచినటువంటి ఏదైతే ఈచ్ ఒక స్టూడెంట్ పై థర్టీ ఫైవ్ రూపీస్ను ఇప్పుడున్నటువంటి ఆర్థిక నిత్యావసర వస్తువుల యొక్క ధరలు కానీ, అదేవిధంగా వివిధ ఉన్నటువంటి ఇబ్బందులు కానీ, ధరలు పెంచే విధంగా, మెస్ బిల్లు పెంచే విధంగా కూడా నేను ప్రత్యేకంగా చొరవ తీసుకుంటా అని చెప్పి మా మీడియా మిత్రుల ద్వారా నేను ప్రభుత్వానికి నేను ఒక విధంగా స్వయంగా ముఖ్యమంత్రి గారికి ఉత్తరం రాసి ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం జరుగుతున్న విషయాన్ని తెలియజేసుకుంటూ, పిల్లలకు మంచి చదువు ఇచ్చే విధంగా కూడా ప్రభుత్వం అన్ని విధాలా కూడా మైనార్టీస్ కానీ, ఎస్సీ గురుకులం కానీ, బీసీ గురుకులం కానీ ప్రభుత్వం అండగా ఉంటుందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం.